అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన నలభై ఎనిమిది గంటల ధర్నాలో భాగంగా మంగళవారం మధ్యాహ్నం Jagityal జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నెలకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం నిర్ణయించాలని అంగన్వాడీ ఉద్యోగులు నిరసన కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా గత సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇస్తామని చెప్పినా ప్రభుత్వం ఇప్పటికీ అమలు చేయలేదని, టీఏడీఎల్ కూడా ఇవ్వడం లేదని అన్నారు. ఐసీడీఎస్ ను నిర్వీర్యం చేసే పీఎం శ్రీ పథకాన్ని పూర్తిగా రద్దు చేయాలని, ఈ నిధులను ఐసీడీఎస్ కేటాయించాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ అయిన వారికి తక్షణమే బెనిఫిట్స్ జీవో జారీ చేయాలని కోరారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని, పర్మనెంట్ చేయాలని కోరారు.
కూడా అదే రకంగా ఇంకా మొండి చేయి చూపించి మా ఓపిక అనే దాన్ని తీసుకున్నట్టయితే ఇంకా ఓపిక అనేది నశించి మేము ఇంతకంటే ఎక్కువగా కూడా మా పోరాటాల ద్వారా చూపిస్తాము. పద్దెనిమిది వేల జీతము అని మరి మేనిఫెస్టోలో పెట్టిన ప్రభుత్వము మా టెంట్ల కింద ఇరవై నాలుగు రోజుల సమ్మెలో కూడా మాకు ప్రతి ఒక్క ప్రభుత్వం వచ్చి మేము చేస్తామమ్మా, మేము వస్తే ఇస్తాము అని హామీలు ఇవ్వడం జరిగింది. మేము ఏది అడుగుతలేము. ఒకటి రెగ్యులరైజేషన్, రెండు పద్దెనిమిది వేలు ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చిండ్రో ఆ రెండింటినీ మేము ఇప్పుడు అడుగుతున్నాము. అదే రకంగా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ చెప్పా చేయకుండా అంతకు ముందు చేతనైనన్ని రోజులు చేసుకోవాలి అన్న గత ప్రభుత్వాలు అట్లా చెప్పినాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మాత్రం చెప్పా చేయకుండా అరవై సంవత్సరాల నుండి నేను ఇంటికి వెళ్ళడమే అనేసి వాళ్ళని ఇంటికి పంపించిండ్రు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాలు అంగన్వాడీలో చేసి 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 వాళ్ళ వయసు మొత్తము మన కొవ్వొత్తి కరిగినట్టు అంగన్వాడికి దారదత్తం చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఇంటికి పోయేటప్పుడు కనీసం ఒక రూపాయి చేతిలో ఇవ్వకుండా వాళ్ళని ఇంటికి పంపించి వాళ్ళ ఏడుపు ఉసురు తగిలించుకుంటున్న ప్రభుత్వాలకు మరి ఇది ఎంతవరకు న్యాయమో సమంజసమో అని మేము ఈ రోజు అడుగుతున్నాము. ఇది కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, అరవై సంవత్సరాలు దాటి వాళ్ళు ఏమంటారు, వాళ్ళకు చేతగాక ఇంటికి పోయినాక కొడుకులు పెట్టినా పెట్టకున్నా, బిడ్డలు పెట్టినా పెట్టకున్నా వాళ్ళకి ఇంత పెన్షన్ ఇచ్చి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తే వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు. ఇరవై ముప్పై సంవత్సరాలు వాళ్ళ సేవలను మీరు ఉపయోగించుకొని కనీసం పెన్షన్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవి లేకుండా వాళ్ళని ఇంటికి పంపిండ్రు. ఇదే మీరు ఇట్లనే మొండి చేయి చూపించినట్టయితే మేము ఇంకా కూడా పోరాటాల ద్వారా మా సత్తా ఏంటో, అంగన్వాడీ టీచర్ల సత్తా ఏంటిది, ఆయాల సత్తా ఏంటిది అనేది మేము మీకు చూపిస్తాము.
Anganwadi teachers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిన్న ఈ రోజు Jagityal జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు నలభై ఎనిమిది గంటల దీక్షలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ దీక్షలలో ప్రధానమైనటువంటి డిమాండ్లు జాతీయ నూతన విద్యా విధానాన్ని ఉపసంహరించుకోవాలని, ఐసిడిఎస్ ను రక్షించుకోవాలని, ఏదైతే ఆన్లైన్ అంగన్వాడీ సెంటర్లు, మొబైల్ సెంటర్లు ఓపెన్ చేస్తా ఉన్నారో వాటిని రద్దు చేయాలని చెప్పేసి, ఆన్లైన్ యాప్ ఒకటే తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే గత ఇరవై నాలుగు రోజులు చేసినటువంటి సమ్మెకాలపు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని కూడా బడ్జెట్ సమావేశాల సందర్భంగా పరిష్కారం చేసి ఆ టీచర్లందరూ కూడా, ఉద్యోగులందరూ కూడా నెలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చే విధంగా బడ్జెట్ ను కేటాయించి వీళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించి పర్మనెంట్ చేసి పక్కా భవనాలు నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో వీఆర్ఎస్ ప్రకటించి చాలా మంది ఆయాలు, టీచర్లు ఇంటికి పంపించినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. వాళ్ళ ఎవరి వారికి ఎవరికి కూడా ఇప్పటి వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పి బ్యాంకులు ఎప్పటికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకు కూడా ఇలాంటి పరిస్థితి దాపరించేటువంటి అవకాశాలు కల్పిస్తా ఉన్నారు తప్ప ఎలాంటి ఉపయోగకరమైనటువంటి విధానాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం లేదు. అందుకోసమే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే రెండు లక్షలు లక్ష రూపాయలు ఉన్నాయో వాటిని వెంబడే ప్రకటించాలని చెప్పేసి, వాటికి అనుగుణంగా జీవోలు సవరించాలని చెప్పేసి కూడా సిఐటియుగా డిమాండ్ చేస్తాను. దానికి అనుగుణంగా బడ్జెట్ లో ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించాలని, లేకుంటే మంత్రి సీత సీతక్కైనా స్పందించి అంగన్వాడీ ఉద్యోగుల పైన చిత్తశుద్ధితోటి సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర నాయకులతో సంప్రదింపులు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఇవి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో పరిమితమైనటువంటి ధర్నాలు రేపు సీఎం ఇంటి ముందరికి చేరుకుంటాయి, క్యాంపు కార్యాలయం ముందు చేరుకుంటాయి. మంత్రాలయాలను కూడా ముట్టడియడం కోసం అంగన్వాడీ ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారు. భవిష్యత్తులో అలాంటి పోరాటాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి కూడా సిఐటి Jagityal జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.